మోటార్ కాలిపోయి మొత్తానికి వచ్చింది. కాకరకాయ అయితే వండబోతున్నాడు మా ఫ్రెండ్. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా చేతిలో ఏంటి అనుకుంటున్నారా? ఇవి రెంచులు అనమాట. నాలుగో నెంబర్ ట్యాంక్కి ఒక మోటార్ అయితే కాలిపోయింది. గేర్ బాక్స్ మోటార్ మార్చాము, అయినా కానీ మోటార్ కాలిపోయింది. ఇప్పుడైతే చేంజ్ చేసి మనం వీడియోలో వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా వచ్చే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. ఇప్పుడు వీడియోస్ బాగానే పెట్టిన తర్వాత గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఇలా స్టార్ట్ చేసిన వీడియోస్ పెట్టడం కానీ ఊర్లో ఉండడం వల్ల వీడియోస్ చేస్తుండేను. ఇప్పుడు ఈ చెరువుకి వచ్చి ఇలా వీడియోస్ ఆపేసాను. చెరువులో ఉన్నప్పుడు కూడా కొన్ని వీడియోస్ పెడదామని ఈ వీడియోస్ నేను అప్లోడ్ చేస్తున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. arakuboyhari యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనము మోటార్ తీసుకెళ్లి నాలుగు నెంబర్ ట్యాంక్లో వేద్దాం అనమాట. చూడండి, మో మోటార్ అయితే ఇక్కడ మూడు ఉన్నాయి. అవి నిన్న మార్చాం కదా, అది గేర్ బాక్స్ అది అనమాట పోయింది. అది నిన్న తీసుకొని వచ్చాము, అది కూడా గేర్ బాక్స్ పోయింది. ఇక్కడైతే జ్యూస్ పెట్టామన్నమాట. ఇది బెల్లంతో కలిపిన జ్యూస్ అనమాట. ఇది మేతలో కలపడానికి. ఇదైతే పక్క పెట్టేద్దాం. ఇప్పుడు మనమైతే మోటార్ తీసుకెళ్ళి బిగిద్దాం నాలుగో నెంబర్ ట్యాంక్. ఇది తీసుకెళ్దామా?
ఓకే
ఓకే, చాలా బరువుగా ఉంటుంది, ఒక ఇరవై ఐదు కేజీలు ఉంటుంది అనుకుంటా. ఉంటుంది. చేంజ్ ఓవర్ అయితే ఇక్కడ ఉంది. మేము షెడ్లో అంటే ఇక్కడే ఉంటాము, షెడ్ పక్కనే చేంజ్ ఓవర్ ఉంది. చిన్నది మిస్టేక్ అయినా మేము మాసే, కానీ ఏం చేస్తాం, అలవాట్లో కొంచెం జాగ్రత్తగా ఉంటాం అన్నమాట. అన్ని రోజులు ఒకేలా ఉండదు, కానీ జాగ్రత్తగా ఉండాలి. ఓకే, ఇది పట్టుకుంటావా రెంచులు? పట్టుకో. బాగా బరువు ఉందిరా బాబోయ్. మేమైతే నాలుగు నెంబర్ ట్యాంక్ వచ్చామన్నమాట. ఇప్పుడైతే అదో అక్కడ అందులోనే మోటార్ పోయిందనమాట. అందులో బిగించాలి. ఇప్పుడు మనమైతే వచ్చాము, బిగించాలి. ఓకే ధర ఇదే అనమాట బోటు. ఇది మన టైటానిక్ షిప్ అనమాట. టైటానిక్ రెంచ్ అయితే రెంచి రెంచి ఆగురా బాబు, ఎక్కడ వెళ్ళిపోతున్నావు? ఆగు ఆగు. మోటార్ బాబు ఇంత బరువా.
ఓ నువ్వు వచ్చేస్తావా? బయట నుంచి ఎలా వస్తావా?
ఇలా రావాలా?
బయట నుంచి వచ్చేది అలా వీడియో తీసుకుంటూ. బాగా ఎండ కదా సమ్మరు, అందువల్ల ఈవినింగ్ పూట మార్చాల్సి వస్తుంది. అదే అన్నమాట. ఈ రెండు రోజులు బాగా ఎండ కాసిస్తుంది. మోటార్ ఒకటి మార్చేస్తే పని అయిపోయినట్టే. అలా వచ్చే బోర్ ఆపేసావా? పెన్ సెట్ దగ్గర వచ్చేసాము. ఇదే ఇక్కడ మార్చాలన్నమాట. నిన్న మార్చాము, గేర్ బాక్స్ మార్చాము, మోటార్ మార్చాము. అదే సారీ మోటార్ మార్చలేదు, అదే మోటార్ వేసాము, గేర్ బాక్స్ మార్చాము అంతే. గేర్ బాక్స్ అయిపోయింది నిన్న, దీంట్లోనే ఇప్పుడు మోటార్ కూడా పోయింది, మోటార్ మార్చాలి. టైం వచ్చే వచ్చేదా, నువ్వు కూడా వచ్చేదా, ఇక్కడ వచ్చేది. మోటార్ కాలిపోయి ఈ పైన డోమ్ ఉంది కదా, అది అతుక్కుని పోయింది అనమాట మోటార్ వేడికి. ఇది ఒక ఆహా మొత్తం మొత్తానికి వచ్చిందిరా బాబు. చూసారా, ఇక్కడ ఏదో కాలిపోయినట్టుగా అతుక్కుని పోయింది. బై the way మనమైతే ఇన్నది స్కిడ్ అయినా చెరువులోనే పడిపోవచ్చు, బట్ కొంచెం అలవాటు కదా ఈ ఎండకి. అమ్మా ఏ రఫీక్, ఓ my God, అది నట్టు బోల్ట్ పడిపోయిందిరా చిచ్చి. అది తీయాలంటే దిగాలి, దిగాలంటే కష్టం మన వల్ల ఇప్పుడు కాదు, కానీ టైం అయిపోతుంది. మోడికి చెప్తే ఇంకో నట్టు బోల్ట్ తెస్తే అప్పుడు బిగించేసేద్దాం, ఏముందిలే. అంతే అంతే కదా బామర్ది?
అంతేగా.
ఇది తోకలాగా ఇక్కడ కట్ చేసి ఏదో ఒకటి తర్వాత చూసుకుందాంలే. అంటే ఈ బోట్ జారిపోయింది కదా, బోట్ జారకపోతే ఇక్కడ పెట్టేయాల్సింది కానీ. అమ్మ అమ్మ ఓకే, మొత్తం అలానే. అమ్మ బాబాయ్, కొన్నిసార్లు వేసాము. కనెక్షన్ అంతా ఇచ్చాను కానీ నట్టు బోల్ట్ మోటార్ తెస్తే ఒక్క నట్టు బోల్ట్ వేసి బయటకు వెళ్ళిపోవడమే. బాగా ఎండ కూడా, ఇవి ఈవినింగ్ టైం కూడా అంత ఎండ అంటే చూడండి చాలా కష్టం, చచ్చిపోవచ్చు. ఇలాంటి సమ్మర్ టైం ఊరికి వెళ్ళేసి ఎంత చక్కగా క్రికెట్ కానీ వాలీబాల్ కానీ ఆడేట వాళ్ళం సాయంత్రం పూట, ఈవినింగ్ పూట ఫ్రెండ్స్తో. కానీ ఇప్పుడు అలా జరగట్లేదు, దురదృష్టం ఏటో. ఆ బరేయా బస్తా ఒకటి. ఇది పుష్పగాడి రేంజ్. అమ్మా పెంచి పడుకుందా నేను మొ బాబురే మంచి అన్నయ్య బాబు చెమటలు వచ్చిందిరా. సో గైస్, మేమైతే మోటార్ బిగించేసాం, కనెక్షన్ గట్రా ఇచ్చేసాము. ఇస్తూ వంట చేసినాడు కూర కాకరకాయ. అంటే ఈవినింగ్ మేము కాకరకాయ తినబోతున్నాం అనమాట. మావాడు వంటలో అయితే సూపర్గా చేస్తాడు. కాకరకాయ అయితే వండబోతున్నాడు మా ఫ్రెండ్. చూడండి కాకరకాయ అనమాట. నిన్న వీళ్ళు బొప్పాయి పళ్ళు తీసుకుని వచ్చారు, తినాలా తినకుండా అలాగే ఉంచారు. చూడండి మా కిచెన్ రూమ్ ఇది. పని చేసి వచ్చి మలసిపోయి వచ్చాం కానీ ఇది చట్రీ ఆ బాక్స్లో పెట్టాలి రా, ఇది మర్చిపోయాము, ఇది బాక్స్లో పెట్టాలి. అక్కడే తీసుకెళ్ళి ఎందుకు పెట్టాలంటే ఇది ఈ రూమ్లో తెచ్చిన కూరగాయలు ఉంచట్లేదు తెలుసా. లాస్ట్ వీక్ అయితే లాస్ట్ వీక్ అయితే టమాటా రెండు కేజీలు ఉంచాము. రెండు కేజీలు టమాటా తెచ్చారు మా వాళ్ళు. తెస్తే ఏం చేశారంటే ఎలుకలు అలా పెట్టేశారు మా వాళ్ళు. పెట్టేసిన తర్వాత ఏం అయిందంటే ఆ నైట్ కల్లా ఒక్క టమాటా కనిపించలేదు, అలా తినేశారు. అది కూడా పూర్తిగా తింటే బాగుండాల్సింది, సగం తినేసి ఆపేస్తారు ఆ ఎలుకలు కూడా తెలివిగా. పెద్ద బాక్సు అక్కడ ఇది తీసుకెళ్ళి చట్రీ ఉంచుతామన్నమాట. ఇక్కడ ఉంచితే ఎలుకలే మొత్తం స్మాస్ సీడ్ వేసి పద్దెనిమిది రోజులు అవుతుంది, ఇరవై రోజులుగా అలా చట్రీ కడతామన్నమాట. దానికోసమని ఈ రోజు అయితే చట్రీ తెప్పించారు. ఇవి తీసుకెళ్ళి ఆ బాక్సులో ఉంచేసి ఇరవై తారీఖున తాడు కట్టేసి చెట్టు కడతామన్నమాట. అప్పుడు కూడా వీడియోలు వస్తుంటాయి. ట్రీ అయితే ఉంచాలి. బాప్రే, మరి బాబు పెద్ద బాక్స్ అన్నాను కదా, ఇదే పెద్ద బాక్స్ అన్నమాట. లోపల ఏదో చిన్న చిన్న సామాన్లు ఉన్నాయి. ఓకే, పడకుండా ఉంటుందా? అలాగే ఉండు కాసేపు, ఇది ఉంచేదాకా. ఓకే, కథం క్లోజ్ చేసేద్దాం ఇది బాక్స్. బాగా ఎండగా ఉంది. అమ్మ కొబ్బరి బొండం ఉంటే మస్తుగా తాగేసి కాసేపు రిలాక్స్ తీసుకుని. ఇదే మేము పనిచేసే చెరువు అనమాట, రొయ్యల చెరువు. రీసెంట్గా వేసి ఉన్నాం, ఒక పద్దెనిమిది రోజులు అవుతుంది సీడ్ వేసి. సో వీడియో క్లోజ్ చేసే ముందు కొత్తగా విజిట్ చేసేటోళ్ళు అయితే arakuboyhari YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి. అందరికీ బాయ్. వీడియో చూసినందుకు thank you. అందరికీ బాయ్.